Hello all, welcome back to another video. Lonavala నుంచి నైట్కి మేమైతే షిరిడీకి రిటర్న్ అయిపోయాము. ఇంకా ఆన్ the వేలో ఇంకా ఆకలి అవుతుంటే ఈ రెస్టారెంట్ దగ్గర అయితే ఆగాము. ఫుడ్ అయితే పర్లేదు, బట్ అంత గుడ్ కాదు. బట్ అక్కడ మనకి అలాంటి ఫుడ్ దొరకడమే ఇంకా మాకు గుడ్ అనిపించింది. మీన్ వైల్ అయితే పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు. మా చెల్లి కూడా వాళ్ళతో పాటు స్లైడ్ ఆడుకుంటుంది. స్లైడ్ని చూస్తే ఎవరైనా ఒక్కసారైనా మళ్ళీ బాల్యంలోకి తిరిగి వెళ్ళి అలానే ఆడాలి అనుకుంటారు కదా, నాకు కూడా అనిపించింది. బట్ నేనైతే అది ఎంజాయ్ చేయలేకపోయాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ ఆ టైంకి మేము మళ్ళీ దర్శనానికి వెళ్దాం అనుకున్నాము. మా అక్క అయితే ఇలా రెడీ అయ్యి కొన్ని పోజెస్ ఇచ్చింది, తన ఛానల్లో అప్లోడ్ చేసుకుంది. నేనైతే ఈ వైట్ డ్రెస్లో రెడీ అయిపోయాను. ఇంకెందుకు ఆలస్యం, మనం దర్శనానికి వెళ్దాం పదండి. అసలు దర్శనానికి వెళ్ళినప్పుడు దగ్గరలో ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిద్దాం అనుకున్నాను. బట్ ఈ టైం అయితే ఈసారి అవన్నీ కుదరలేదు. నాకు తోచినంత వరకు నేనైతే షూట్ చేశాను మీకు చూపించడానికి. ఇక్కడైతే సాయిబాబా భక్తులందరూ కాలినడకన వెళ్తున్నారు చూడండి. చాలామంది ముసలి వాళ్ళు కూడా ఏమాత్రం కాళ్ళ నొప్పులు లేకుండా చాలా మంచిగా నడుచుకుంటూ వెళ్తున్నారు. అసలు ఈసారి మేము ఎక్కువ షాపింగ్ చేయడానికి కుదరలేదు. వచ్చిన నెక్స్ట్ డే అయితే షాపింగ్కి వెళ్ళాము. ఆ వీడియోస్ నేను ఇంకా అప్లోడ్ చేయలేదు. అండ్ ఇంకా లాస్ట్ డే ఈ నైట్ పిల్లల్ని పడుకోబెట్టాక షాపింగ్కి వెళ్దాం అనుకున్న మాకు పెద్ద షాకే తగిలింది. మేము పిల్లల్ని పడుకోబెట్టి వెళ్ళేసరికి షాప్స్ అన్నీ క్లోజ్ అయిపోయాయి. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎప్పుడు కూడా అలా ఎప్పుడు జరగలేదు, ఇదే ఫస్ట్ టైం జరిగింది. ఇక్కడైతే మా మమ్మీ ఛానల్ కోసం మా మమ్మీ వీడియో తీసుకుంటుంది. మొబైల్ లాకర్స్ ఇవన్నీ చూపిస్తుంది. ఇక్కడైతే మొబైల్ లాకర్స్ మనం ఇంతకు ముందు వీడియోలో చూపించిన చోటు కూడా మనం లాకర్స్లో పెట్టుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ కూడా మనం ఇక్కడ లాకర్లో పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి ఫుడ్ ఐటమ్స్ కూడా కావాలంటే దొరుకుతాయి. ఇంకా దర్శనం అయ్యి వచ్చాక మేము పిల్లల్ని కార్ రైడ్లో అయితే ఎక్కించాము. వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు. అది remotecar మీ అందరికీ తెలుసు కదా. అండ్ ఆఫ్ కోర్స్ అదంతా స్పీడ్ వెళ్ళట్లేదు, నేను వీడియోనే స్పీడ్ మోషన్లో పెట్టాను కాబట్టి మీకు స్పీడ్గా అనిపిస్తుంది. ఆ రిమోట్ అతని చేతిలో ఉంటుంది, తనే ఆపరేట్ చేస్తాడు. పిల్లలు మాత్రం వాళ్ళు వెళ్ళినట్టు ఎంజాయ్ చేస్తారు. మా నాని అయితే ఇక్కడ వాళ్ళకి తోడుగా ఉన్నాడు, వాళ్ళ వెనకాల నడుచుకుంటూ వెళ్తున్నాడు. మా పాప అయితే తనే కార్ డ్రైవ్ చేస్తున్నంత ఫీల్ అయ్యింది. తర్వాత దించినా కానీ నేను దిగను దిగను అని చెప్పి ఏడ్చింది. బట్ ఆయన అయితే ఇక్కడ 2 రౌండ్సే వేస్తాడు మనకి అటు నుంచి ఇటు. యాక్చువల్లీ 1 అనుకుంటా, 1 1.5 2నో నాకు గుర్తులేదు. ఇంకా దానికి వాళ్ళు పర్ హెడ్ 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు.
మా పాప అయితే చూశారు కదా, ఇంకా తనదే కార్ అనుకుంటుంది. ఇలాంటివి చిన్నపిల్లలకి అప్పుడప్పుడు చేయించాలి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ చిన్న షాపింగ్ చేసాము. జస్ట్ ఇలా వెళ్ళి మళ్ళీ అటునుంచి ఇటు తిరిగి వచ్చేసరికి ఏ షాప్స్ లేవు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా మేము నెక్స్ట్ డే రిటర్న్ అయిపోయాము. ఇంకా నేను ఈ వీడియోస్ని కంటిన్యూ చేయాలనుకోవట్లేదు. ఇక్కడితోటి ఈ వీడియోస్ని అయితే షిరిడి టూర్ మనకి కంప్లీట్ అయిపోయింది, షిరిడి సిరీస్ అయితే కంప్లీట్ అయిపోయింది. బై the way, మా పాపకైతే ఆ చిన్న సెల్ ఫోన్ కొన్నాను, తేపకి నా ఫోన్ అడుగుతుందని. తనైతే చాలా ఎంజాయ్ చేసింది. ఈ టూర్లో తనకి 2-3 బొమ్మలు కొన్నాను. అండ్ ఆఫ్ కోర్స్ ఒక డ్రెస్ కూడా కొన్నాను. అది తనకి చాలా నచ్చింది. కొంచెం లూజ్ అయింది, నెక్స్ట్ టైం మంచిగా రెడీ చేసి ఆ వీడియో కూడా నేను పెడతాను. ఇక్కడైతే మా పాప ఆ బొమ్మతో ఆడుకుంటుంది అండ్ పక్కనున్న టీసీ గారితో కూడా ఆడుకుంటుంది. అండ్ ఇలా అయితే మేము షిరిడి ట్రిప్ని ఎంజాయ్ చేసాము. మీరందరూ కూడా తప్పకుండా విజిట్ చేయండి షిరిడిని. అండ్ ఈ వీడియో ఇంతే ఫ్రెండ్. నేను మా పాప కోసం తీసుకున్న డ్రెస్ ఇదే. ఇంటికి రాగానే వేసి చూశాను, లూజ్ అయింది కొంచెం, అయితే మళ్ళీ ఆల్టర్ చేసి వేస్తాను. అండ్ ఈ వీడియో అంతే friends. Bye bye, see you all in another video. Bye.